హెయిర్ అంతా ఏంటంటే చెమట ఎక్కువ పోసేస్తుంది కనుక రోజ్మెరీతో ఒక ఆయిల్ అయితే తయారు చేయాలి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో నేను ఆల్రెడీ ఒక క్లీనింగ్ వీడియో షేర్ చేశాను కదా, నా కిచెన్ డీప్ క్లీనింగ్, డబ్బాలు అన్నీ క్లీన్ చేసుకుని. ఒకవేళ ఆ వీడియో చూడకపోతే వీడియో చూడండి, దానికి కంటిన్యూషన్ అనమాట. కౌంటర్ టాప్ క్లీనింగ్ అయితే ఈరోజు చూపిస్తున్నానని చెప్పాను కదా. నా మార్నింగ్ అయితే పొద్దున్నే లేచిన వెంటనే ఈరోజు మార్నింగే స్టార్ట్ చేశాను అనమాట క్లీనింగ్. యాక్చువల్లీ మధ్యాహ్నం టైంలో క్లీన్ చేస్తాను, కానీ ఈ రోజైతే నేను ఇంకా మార్నింగే చేద్దామని చెప్పి పొద్దున్న యాజ్ యూజువల్గా రెగ్యులర్ క్లీనింగ్ అవంతా అయిపోయిన తర్వాత నేను కౌంటర్ టాప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. పిల్లలకి ఈరోజు లంచ్ అంటే రోజు లంచ్ మార్నింగే చేశాను నేను, ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్కసారి మాకు వాకబుల్ డిస్టెన్సే స్కూలు, అందుకని లంచ్ ప్రిపరేషన్ నాకు లేకపోతే మార్నింగ్ కనుక ఇలా క్లీనింగ్స్ అయ్యి పెట్టుకుంటాను అనమాట. కౌంటర్ టాప్ ఫస్ట్ అయితే మొత్తం దాని మీద ఉన్న అన్నీ తీసి పక్కన పెట్టాను. కానీ నేను ఎన్ని పనులున్నా ఏం చేసినా పొద్దున్న ఫస్ట్ క్లీనింగ్ అయిపోగానే, ఇంకా చెప్పాలంటే లేచిన వెంటనే బ్రష్ అయిన తర్వాత ఫస్ట్ నేను వేడి నీళ్ళు ఖచ్చితంగా తాగుతాను. అది తాగకపోతే ఏదోలా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి అలవాటో కామెంట్ చేయండి. నాకు కాఫీలు టీలు అలవాటు లేదు. అంటే కాఫీ అంటే ఎప్పుడైనా ఒకసారి సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు తాగుతాను, కానీ టీ అయితే అసలు ఎప్పుడు నా లైఫ్లో ఎప్పుడు తాగలేదు. నెక్స్ట్ ఇప్పుడైతే మొత్తం కౌంటర్ టాప్ మీద అన్నీ క్లీన్ చేసేసి అదే పక్కన పెట్టేసి ఇప్పుడు క్లీనింగ్కి లిక్విడ్ తయారు చేసుకుంటున్నాను. ఈ లిక్విడ్ మనం ఎవరైనా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే చేసుకుంటాను ఎప్పుడు కూడా. స్టవ్ మీద గిన్నె పెట్టి నీళ్ళు వేడి చేశాను, అది కూడా కొంచెం గోరువెచ్చగా, మరీ పొ కాలిపోయేలాగా కాకుండా. తర్వాత బేకింగ్ సోడాని వేసాను. తర్వాత స్టవ్ మీద కౌంటర్ టాప్ మీద అన్నిటి మీద ఈ బేకింగ్ సోడా చల్లేసాను అనమాట. ఇలా చల్లినప్పుడు మనకి ఈ కార్నర్లో ఎక్కువ నేను ఆయిల్ క్యాన్స్ అవి పెడతాను, నెయ్యి అవంతా. ఎంత నీట్గా క్లీన్ చేసినా కానీ అక్కడ జిడ్డుగా ఉంటుంది. నేను బేకింగ్ సోడా అందుకు వేసాను అనమాట. విమ్ లిక్విడ్ నా దగ్గర లేదు, అయిపోయింది. అందుకని ఇక్కడ కుంకుడుకాయ పేస్ట్ సారీ కుంకుడుకాయ పొడి ఉంది, దానిలో నీళ్ళు కొంచెం కలిపేసి యాడ్ చేస్తాను. మొన్న సోప్స్ తయారు చేయడానికి తీసుకొచ్చినప్పుడు కొంచెం ముంచితే ప్యాకెట్ అది దాంట్లో మిక్స్ చేసేసాను అనమాట. మనమైనా సరే కుంకుడుకాయలని పొడిలాగా చేసి పెట్టుకోవచ్చు, దాన్ని కూడా వాడుకోవచ్చు. ఇది మిక్స్ చేసేసి వాటర్ లాగా లిక్విడ్ అయితే తయారైపోయింది. ఇది నా దగ్గర విమ్ లిక్విడ్ జెల్ లేదు కాబట్టి ఇది వేసాను. లిక్విడ్ విమ్ లిక్విడ్ గిన్నెలు కడిగేది ఉంటే అదే యాడ్ చేసుకుని సొల్యూషన్ తయారు చేసుకోవచ్చు. సొల్యూషన్ ఒక డబ్బాలో వేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాష్ వాడుకోవచ్చు అన్నమాట. నాకు స్టవ్ మీద ఏమీ గట్టిగా అంటకట్టేసినట్టుగా ఏం లేదు. ఒక్కొక్కసారి పాలు అవి పొంగిపోయినప్పుడు ఉంచేసి మనం వంట చేస్తే కనుక అది వేడికి ఇంకా గట్టిగా అయిపోతుంది కదా, అలాంటప్పుడు ఇలా నీళ్ళు వేసి ఉంచితే మెత్తబడిపోతుంది. నేను అప్పుడు క్లీన్ చేసుకుంటాను. ఈసారి ఇంకేం లేదని జస్ట్ నార్మల్గా వాటర్ అయితే వేసేసి బ్రష్తో క్లీన్ చేశాను. స్టవ్ వెనకాల జిడ్డు చాలా అంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసినా కానీ జిడ్డు పట్టేస్తూనే ఉంటుంది. నాకైతే చిమ్నీ లేదు కాబట్టి ఇలానే అవుతుందన్నమాట. చిమ్నీ లేని వాళ్ళందరూ పాపం నాలాగే ఫీల్ అవుతారు అనుకుంటున్నాను నేనైతే. నిన్న ఇది కంటిన్యూషన్ అవుతూ ఉంటుంది క్లీనింగ్ అయితే. నిన్న పెట్టిన వీడియోకి వచ్చిన కామెంట్ గురించి ఒకసారి నేను అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. నిన్న వీడియో షేర్ చేసినప్పుడు ఒక సిస్టర్ ఎవరో కామెంట్ పెట్టారు, రొటీన్ కామన్ వీడియో అనేసి. క్లీనింగ్ కామన్గానే ఉంటుంది కదండి, అసలు మామూలుగా వెరైటీగా ఏముంటుంది. ఈ విషయం నేను నేను షార్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను. నేను నేను ఛానల్ స్టార్ట్ చేయకముందు యూట్యూబ్లో ఏదైనా వీడియో చూసినప్పుడు, అప్పుడు వ్లాగింగ్ ఛానల్స్ తెలుగులో చాలా తక్కువ ఉండేవి. హిందీ అలాంటివి అలా అదర్ లాంగ్వేజెస్లో నేను చూసేదాన్ని. ఆ మోటివేషన్ ఫీల్ అయ్యి నేను మళ్ళీ ఇంట్లో పనులు అవి చేసుకునేదాన్ని. అప్పుడు ఛానల్ స్టార్ట్ చేయకముందు నిహాల్ అప్పుడు నెలల పిల్లవాడు, పె కుశాల్ పెద్దాడైతే కొంచెం పెద్దాడు. నాకు అలా అనిపించినప్పుడు నేను కూడా ఏంటంటే మనకేమనిపించిందో అదే ఎక్స్ప్రెస్ చేయడానికి ట్రై చేస్తాం కాబట్టి నేను క్లీనింగ్ స్టార్ట్ చేయడానికే కారణం అది. వేరే వాళ్ళు కూడా అలాగే చూసి మోటివేషన్గా ఫీల్ అయ్యి చేసుకుంటారేమో అనేసి. వర్కింగ్ ఉమెన్ అయితే అసలు ఎలా చేసుకుంటారా బాబు అనిపిస్తుంది నాకు. ఇంట్లో ఉండే చేసినా కానీ ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఏదో ఒక టైంలో ఛా ఏంటి పనులు అనేసి రిలాక్స్ అయిపోవాలనిపిస్తుంది. కానీ అలా వదిలేస్తే ఆ పని ఇంకా ఉండిపోయి ఇంకొక రెండు పనులు యాడ్ అయ్యి మళ్ళీ బర్డెన్ అయిపోతుంది అని చెప్పి నేను ఇలాంటివి వీడియోస్ పెడుతూ ఉంటాను. చాలామంది అంటుంటారు మీ వీడియోస్ చాలా మోటివేషన్గా క్లీనింగ్ ఇవన్నీ బాగుంటాయని చెప్పి. మరి ఆ సిస్టర్ కామన్గా అన్నారు కానీ నేను జస్ట్ మామూలుగా చెప్తున్నాను. మీలో ఎంతమంది ఇలాంటి క్లీనింగ్ వ్లాగ్స్ ఇలాంటివి చూసినప్పుడు మోటివేషన్ అవుతారో కామెంట్ చేయండి. అలాగే ఇంకొక సిస్టర్ అయితే ప్లాస్టిక్ బాటిల్స్ యూజ్ చేశారు కదా, రీయూజే చేశారు మీరు, అదేం నేరం కాదని పెట్టారు. Thank you sister, మీ పేరు నాకు ఐడియా లేదు కానీ అయినా కామెంట్స్ గురించి ఎందుకు చెప్తున్నానంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు చాలా సెన్సిటివ్గా ఉండేదాన్ని. చేసిన తర్వాత యూట్యూబ్ లో మనీతోనే పాటు మనీతో పాటు నేను పాజిటివ్ థింకింగ్ని చాలా వరకు అలవాటు చేసుకున్నాను అనమాట. నేను ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేశానంటే నిహాల్ లెవెన్ ఆర్ ట్వెల్త్ మంత్లో టైంలో స్టార్ట్ చేశాను. ఎర్నింగ్ కోసమే, ఓన్లీ ఇంట్లో ఉండి ఏదైనా సంపాదించాలనే ఒపీనియన్తో మాత్రమే నేను ఛానల్ స్టార్ట్ చేశాను తప్ప ప్యాషన్ అలా అని ఏం కాదు. నాకేం ప్యాషన్ అంటే వీడియోస్ తీయడం ప్యాషన్ ఏం కాదు. ఇంట్లో ఉండి హ్యాపీగా బయటకు ఎక్కడికి వెళ్ళకుండా పిల్లల్ని చూసుకుంటూ ఎర్న్ చేయొచ్చని స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే చెప్పాలంటే యూట్యూబ్ ఛానల్లో ఉన్నంత అంటే ఎలా పెట్టాలి ఏంటి అని చాలా నాలెడ్జ్ ఉంది, ఈజీగా పెట్టేయచ్చు. అప్పుడులో అయితే అసలు ఇంత నాలెడ్జ్ లేదు నాకు. అసలు చెప్పాలంటే అప్పుడు ఎడిటింగ్ కూడా సరిగా రాదు. కొంచెం ఏదో స్టార్ట్ చేసి ఇప్పుడున్న ఫోన్ కూడా కాదు, అప్పుడు వేరే ఫోన్ ఉండేది. అలాగైతే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్లో అయితే ఏ వీడియోలు పెట్టాలో అంతగా తెలిసేది కాదు. నాకు తెలిసిన టిప్స్ ఇంట్లో ఎక్కువ ఫాలో అయ్యి ఉంటాయి కదా, అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు చేసేవి, మనం ఇంట్లో చేసుకునే పనులే షేర్ చేసేదాన్ని. అవే బాగా వెళ్ళేవి. దాంట్లో కూడా కామెంట్ ఏదో ఒకటి అసలు దీనికి కామెంట్ నెగిటివ్గా పెట్టొచ్చా అని అనుకునే వాటికి కూడా కామెంట్స్ వచ్చేవి.
మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. నా యూట్యూబ్ జర్నీ స్టార్టింగ్ నుంచి నేను ఒకవేళ మీకు కావాలనుకుంటే షేర్ చేస్తాను. మీతో మాట్లాడుతూనే క్లీనింగ్ అయితే అయిపోయింది. మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత నేను వైపర్తో మొత్తం తీసేసాను. తడంతా కూడా ఆరిపోయింది. ఇప్పుడు చూడండి, గోడలు, అదే వెనకాల స్టవ్ వెనకాల గోడలు ఎంత ట్రాన్స్పరెంట్గా కనపడుతున్నాయి. స్టవ్ కూడా మనకి క్లియర్గా తెలుస్తుంది. అంత బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. ఇవి ఈ లిక్విడ్ స్ప్రే చేసిన తర్వాత పీచుతో బాగా క్లీన్ చేసేసుకుంటే ఆ జిడ్డు అంతా పోతుంది. దీనివల్ల ఏంటంటే నేను కెమికల్స్ మ్యాక్సిమం కిచెన్లో వాడను. కిచెన్లో వాడాను అంటే అది బాగా ఎక్కువ జిడ్డు పట్టేస్తే తప్ప. ఎందుకంటే కెమికల్ యూస్ చేస్తే దాన్ని ఇప్పుడు క్లీన్ చేసిన దానికి పది రెట్లు ఎక్కువ క్లీన్ చేయాలి. ఎందుకంటే ఆ కెమికల్ ఉండిపోద్ది. ఇంకా అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఎక్కడొక్కడ పెట్టేశాను. కాకపోతే స్పూన్లు ఇవి పెట్టుకుని కప్స్ ఉన్నాయి కదా, అవి మాత్రం జిడ్డుగా ఉన్నాయి. అవి క్లీన్ చేయాలి. ఇంక వాటిని పక్కన పెట్టి ఒక్క మనీ ప్లాంట్దే అక్కడ పెట్టాను. ఆయిల్ క్యాన్స్ అవి కూడా క్లీన్ చేయాలి. రేపు వీలైతే అవి కూడా షేర్ చేస్తాను. ఇక్కడ అయితే ఇదంతా అయిపోయాక పిల్లల్ని రెడీ చేసి, చిన్న బాబుని రెడీ చేస్తే పెద్ద బాబు వాడు రెడీ అయిపోతాడు. నేను రవ్వ ఉప్మా చేశాను అనమాట. మార్నింగ్ ఇంతటితో అయితే నా రొటీన్ రొటీనే అనుకోవాలి. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ అలా ఏం చేయలేదు, అయిపోయిందన్నమాట. పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నాను, వెళ్తున్నారు. నేను వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు దారిలో నా ముగ్గు చూసుకుని నేనే మురిసిపోతాను. మీలో ఎంతమంది ఇలా ముగ్గు చూడగానే హ్యాపీ ఫీల్ అవుతారో కామెంట్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న అప్రిషియేషన్స్ మనం చేసుకున్నవే చాలా బాగా పెట్టాను, బాగా చేశాను అనుకున్నవి మనలో కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచుతాయి.
ఫుల్గా అయితే ఆయిల్ పెట్టేశాను, ఎందుకంటే మార్నింగ్ అంతా క్లీన్ చేశాను కదండి మొత్తం. ఇంకా అందులోకి ఈరోజు ఫిష్ కర్రీ, ఎందుకంటే ఫిష్ ఫ్రై ఫిష్ కర్రీ కూడా చేస్తున్నాను. ఇంక ఇప్పుడు చేపలు అవి క్లీన్ చేస్తాం కదా, ఆల్రెడీ చేసి తీసుకొచ్చినా కానీ మనం వాష్ చేసినప్పుడు ఎలాగా అంతా వాసన ఉంటుంది కదా, ఇంకా తలస్నానం చేద్దామని చెప్పి ఫుల్గా నేను హెయిర్కి అయితే ఆయిల్ పెట్టాను. నాకు మామూలుగా అయితే అసలు ఆయిల్ పెట్టడం ఇష్టం ఉండదు, కాకపోతే ఎప్పుడైనా నైట్ టైమ్స్ పెడుతుంటే మళ్ళీ పిలో మీద షీటో లేదంటే వేరే క్లాత్ వేసి పడుకోవాల్సి వస్తుంది, మళ్ళీ అదంతా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకని డేస్లోనే నేను మార్నింగ్స్ అది పెడితే ఒక టూ అవర్స్ అలా ఉంచి తలస్నానం చేస్తాను. అయినా పెట్టినా పెట్టకపోయినా తలస్నానం చేసే ముందు ఖచ్చితంగా నేను ఆయిల్ అయితే అప్లై చేస్తాను. ఇది ఆయిల్ ఏంటంటే చెమట ఎక్కువ పోసేస్తుంది, పెట్టి ఉంచుకోవాలని అనిపిస్తుంది కానీ చెమట పెట్టేసి ఇంకా స్మెల్ వచ్చేస్తుందని నేనైతే ఆయిల్ పెట్టను. ఇదైతే గంధ కచూరాలతో చేసిన ఆయిల్ ప్లస్ ఉసిరికాయ కరివేపాకు ఇవన్నీ కలిపి చేశాను నేను, వీడియో ఉంది కదా, అవి ఇవి మిక్స్ చేస్తాను నేను. ఇంక ఇది అయిపోతే కనుక రోజ్మేరీతో ఒక ఆయిల్ అయితే తయారు చేయాలి. అది తయారు చేస్తే నేను మీకు చూపిస్తాను. అసలు ఈ ఆయిల్కి హెయిర్ పెరుగుతుందా అంటే అసలు చెప్పలేమండి. మనం బయట కొనేదానికన్నా మన ఇంట్లో ఏదో ఒక ఆయిల్ మనం చేసుకొని ఏదో ఒక ఆయిల్ కనీసం ఉత్తి కొబ్బరి నూనె అయినా సరే మనం వారానికి రెండు మూడు సార్లు పెట్టుకొని, కొంచెం అంటే మార్నింగ్స్ అయితే అవ్వదు కాబట్టి నైట్ టైం పెట్టుకోవచ్చు, లేదంటే ఒక్క టూ అవర్స్ అయినా ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే పెట్టేసుకుంటే నైన్ టు టెన్ లోపు హ్యాపీగా హెడ్ హెయిర్ అంతా బాగా పడుతుంది. అప్పుడు హెయిర్ బాగుంటుంది. మనమేమో హెయిర్కి ఆయిల్ పెట్టము, ఏమీ పెట్టము, హెయిర్ మాత్రం ఫాలో అవ్వకుండా ఉండాలంటే అసలు అవ్వదు.
వంట అయితే స్టార్ట్ చేశాను కదా! అలానే నేను ఆన్‌లైన్‌లో ఒక ఇప్పుడు బాగా ట్రెండింగ్ అయిన గౌన్ శారీ తీసుకున్నాను. ఈ కలర్ మాట. ఎలా ఉంది ఏంటి అనేది నేను ఈరోజు వేసుకుంటాను. రేపటి వీడియోలో షేర్ చేస్తాను అనమాట. మీలో ఎవరైనా ఇప్పుడు ట్రెండింగ్‌గా ఉన్న డ్రెస్సెస్ తీసుకుంటున్నారా? అసలు ఎలా ఉంటుంది? నేను ఇది ఇన్‌స్టాగ్రామ్ పేజ్‌లో తీసుకున్నాను. కామెంట్ చేయండి. ఇదే ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే వీడియో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రేపటి వీడియోతో కలుద్దాం. Thank you for watching.